అవకాశవాదం నిజంగా రాజ్యం ఏలుతుందేమో అనిపిస్తుంది ఒక్కోసారి చూస్తుంటే. ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట, ఎల్లుండి ఒక మాట, మనకు నచ్చినట్టు యూటర్న్లు తీసుకుంటూ మనకు నచ్చినట్టు పూర్తి స్థాయిలో జనాలకి ఏది పడితే చెప్తే జనాలు కొంతమంది ఎలా నమ్ముతారో ఇప్పటికి నాకు అర్థం కాదు. ఉదాహరణకి 2024 ఎన్నికలకు ముందు నారా హమారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి మరి ముస్లింలకు అన్యాయం జరగనివ్వము, పూర్తిగా ముస్లింలకు ఏదైనా కానీ మేము న్యాయం చేస్తాము అన్నట్టుగా ప్రతిదీ ముస్లింల కోసం మేము నిలబడతామని చెప్పారు. ఎక్కడ నిలబడ్డారు? ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి నేను బీజేపీతో కలిశానని చెప్పి మీరేం బాధపడొద్దు, నేను పూర్తి స్థాయిలో నా రాజకీయం నేను చేస్తాను, ముస్లింలకి మీ దగ్గర నుంచే లీడర్లు ఎదగాలి, మీరు పూర్తి స్థాయిలో గొప్పగా ఉండాలి ఐదని చెప్పి ఇంకో రకంగా పవన్ కళ్యాణ్ గారు ముస్లిం మైనారిటీలని వాళ్ళు పాపం మోసం చేసే ప్రయత్నం చేశారు. ఓ రకంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బిల్లుకి ఏదైతే నిన్న మద్దతు పలికిందని చూశాక ఎవరైనా కానీ ముస్లింలకి చాలా ద్రోహం చేశారు వీరు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ వక్ఫ్ భూములు ఏదైతే ముస్లింల చేతిలో ఇప్పుడు దాకా ఉంది, ఆ మైనారిటీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా ఆ బిల్లు ఏంటంటే ప్రభుత్వాలు దాంట్లో ఏలు పెట్టి ప్రభుత్వాలు పెత్తనం సాగించేలా చేస్తూ ఉన్నాయి. మీ దత్తమే కాదు, ప్రభుత్వానికి సంబంధించిన దానిలాగా చేస్తూ ఉన్నారు. అది వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీనిపైన మరి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలా మద్దతు ఇస్తారు? మీరు ఇచ్చిన మాట ఏంటి? ఈ ముస్లింలు అనేది ఏంటి? ఆ భూములు ఏవైతే ఉన్నాయో మా పూర్వీకుల నుంచి మా ఎవరైతే గతంలో రాజ్యాలు పరిపాలించిన వాళ్ళు వెళ్తూ వెళ్తూ మాకు మా అభివృద్ధి కోసం, మా ముస్లిం మైనార్టీలు పేదవాళ్ళు మా అభివృద్ధి కోసం ఇచ్చిన భూములు మీకేం సంబంధం అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకి అండగా ఉండాలా లేకపోతే వాళ్ళకి అండగా ఉండాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ముస్లిం మైనార్టీలకి మాట ఇచ్చిన దాని ప్రకారం 2024 ఎన్నికల్లో అమిత్ షా గారు అన్న మాటకి ఆయన అప్పుడే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను మద్దతు ఇవ్వను, పూర్తి స్థాయిలో ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం నేను నిలబడతాను ఐదని చెప్పి నాడు ఆయన చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు 2019కో స్టాండు, 2014కో స్టాండు, 2024కో స్టాండు, చంద్రబాబు నాయుడు గారు 99కో స్టాండు, 2004కో స్టాండు, 2009కో స్టాండు, 2014కో స్టాండు, 2019కో స్టాండు, 2024కో స్టాండు. ఇంకా చెప్పాలంటే రాజకీయంలో జనాల మైండ్సెట్తో కిచిడి ఆడుకుంటున్నారు వీళ్ళు. ఇది 2019లో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు చూడండి ఒకసారి బీజేపీని ఉద్దేశిస్తూ.
మరి భారతీయ జనతా పార్టీ నాయకులు వెళ్దామంటే వాళ్ళు మనల్ని కుక్కలు చూసినట్టు చూస్తారు, తుచ్చంగా చూస్తారు మనల్ని, మన మీద వాళ్ళ కింద ఊడిగం చేసేవాళ్ళలాగా.
భారతీయ జనతా పార్టీతో వెళ్దామంటే అసలు తుచ్చంగా చూస్తారు, కుక్కలు చూసినట్టు చూస్తారు ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిండు బహిరంగ సభలో అన్నాడు. అసలు పవన్ కళ్యాణ్ గారు బీఎస్పీతో ఏం పని? బీఎస్పీని ఎందుకు తీసుకొచ్చాడు తెలుసా?
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి చంద్రబాబు నాయుడు గారికి 2019లో లాభం చేకూర్చడానికి మాయావతి గారైతే ఈ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓట్లని కొంత చీల్చొచ్చు. అణగారిన వర్గాల ద్వారా పూర్తి స్థాయిలో ఆమె ఉత్తరప్రదేశ్లో గతంలో అధికారం సంపాదించింది. ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఆ సెక్షన్ ఆఫ్ ఓటర్స్ నుంచి వ్యతిరేక సృష్టించి మాయావతి గారి పేరు మేము పడతాయని చెప్పి నాడు పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఆ బెహంజీ ఎక్కడ పోయింది? లేకపోతే బెహంజీ ప్రధానమంత్రి ఎక్కడ పోయింది? లేకపోతే బెహంజీ కోసం నిలబడిన కాళ్ళకు దండం పెట్టింది ఎక్కడ పోయింది? చంద్రబాబు నాయుడు గారి కోసం 2019లో పనిచేసి, 2014లో పనిచేసి, 2024లో పనిచేసి ముస్లిం మైనార్టీల కోసం మాత్రం పనిచేయడానికి మన వల్ల కాల. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన ప్రతి హామీ, చంద్రబాబు నాయుడు గారికి చెప్పినటువంటి ప్రతి మాట, చంద్రబాబు నాయుడు గారి కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రతిదీ నిలబెట్టుకున్నారు. ఒక్క పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట తప్పితే మిగిలిన అన్ని ఒమ్ము చేశాడు. జనాలకి ఇచ్చింది ఒమ్ము చేశాడు, మిగిలిన పార్టీ వాళ్ళకి ఇచ్చింది ఒమ్ము చేశాడు. చంద్రబాబు నాయుడు గారి కోసం విపరీతంగా పనిచేశారు. అసలు మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేయగలుగుతాడు పవన్ కళ్యాణ్ గారు. నిజం చూసే పరిణామాలు అట్లాగే ఉండేది. మీరు 2024 ఎన్నికల ముందు ముస్లిం మైనార్టీలకి ఏమని పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు? ఒకసారి చూడండి, ఏమని మాట ఇచ్చాడు?
ముఖ్యంగా మైనారిటీ, నా ఉద్దేశంలో ఎప్పుడు మీరు మైనారిటీ అనే పదం నాకు ఎప్పుడు ఇబ్బందిగా ఉంటుంది.
బా
ఎందుకంటే మిమ్మల్ని మెయిన్ స్ట్రీమ్ లో ఉండాలి అని కోరుకునేవాడు. మైనారిటీ అనే ఒక పదంతో మిమ్మల్ని మీరు దూరంగా అయిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. అందువల్ల మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులుగా ఉండాలి మీరు అందరూ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. నాకు మతాల మీద చాలా చాలా గౌరవం. ముఖ్యంగా ముస్లిం సమాజానికి మీ అందరికీ ఒక భయం, ఒక ఇబ్బందికరమైనది ఏముంటదంటే, నేను బీజేపీతో ఉన్నాను, అది అందువల్ల మేము రాలేకపోతున్నాం అని చెప్పి నన్ను ప్రేమించే చాలా మంది నా అభిమానులు కూడా చెప్తా ఉంటారు. కానీ మీకు అన్యాయం జరిగినా, మీకు ఆపద వచ్చినా నేను మీకు ఓట్లేస్తారని చేయను, కానీ నేను సాటి మనిషిగా మానవత్వంతో మీకోసం నిలబడతాను. కానీ మనందరం పాటించాల్సింది రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని. రాజ్యాంగ పరిధిలోనే మీకు అన్ని అండగా ఉంటాం. నేను మత వివక్ష మీకు చూపించను, అది మీకు మాటిస్తున్నాను. మత వివక్ష కానీ, ఎందుకంటే మీరు మెయిన్ స్ట్రీమ్ నాయకులు ఎదగాలనుకున్నప్పుడు అన్ని మతాల వాళ్ళు మీ దగ్గరికి రావాలి. నేను కూడా అలాగే ఆలోచిస్తాను. కేవలం నేను హిందూ ధర్మాన్ని పాటించడం, హిందువులే రావాలని నేను కోరుకున్నాను. అన్ని ఎందుకంటే కులాన్ని నేను కులాన్ని దాటి వచ్చిన వాడిని, మతం దాటి వచ్చిన వాడిని.
ఇప్పుడు సనాతనం ఎందుకు వచ్చింది సార్? మరి ముస్లిం దగ్గర నుంచి ఎంతమంది నాయకులను తీసుకొచ్చారు? అందరు సమానంగా ఉండాలన్నప్పుడు ఈ వక్ఫ్ భూముల పైన పూర్తి స్థాయిలో మీరు ఎందుకు మీ స్టాండ్ అనేది మార్చుకున్నారు? మైనార్టీలు ముస్లింలకి న్యాయం చేస్తా అన్నారు, ఎక్కడ పోయింది సార్ మీరు? వాళ్ళు చేస్తున్న ధర్నాలు, వాళ్ళు చేస్తున్న దేశవ్యాప్తంగా మీకు కనపట్లేదా?
కనపట్లేదా? గతంలో 2000 ఏదైతే 19 నాటికి ఒకసారి మార్చి నెలలో అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు ఒక పోస్ట్ పెట్టారు. ఇది అఫీషియల్గా జనసేన పార్టీ నుంచి వచ్చిన పోస్ట్ అది. ఆ పోస్ట్లో ఏం పెట్టారు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీతో కలిసి ముస్లింల పైన దాడి చేయాలని చూస్తే జనసేన సహించదు, జనసేన తీవ్రంగా పరిగణిస్తుంది ఐదని చెప్పి నాడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున ఒక పోస్ట్ పెట్టించారు. మరి పూర్తిగా ఇప్పుడు ఎంతమందిని మీరు రక్షించారు? ఎంతమందిని మీరు రక్షించారు? ఇదిగోండి ఆ పోస్ట్ ఇది. జనసేన పార్టీ మార్చి 28, 2019 నాడు ఇది ఆ పోస్టు. అదేంటి, బీజేపీ అండ చూసుకొని వైసీపీ నాయకులు మా ముస్లిం సోదరులపై దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోము, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు ఓ సభలో అంటున్నారంట. దాన్ని జనసేన పోస్ట్ పెట్టింది, రావద్దు రౌడీ రాజ్యం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి 2019 మార్చి నెలలోనే. నిజం నేను చెప్తున్నాగా, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట తప్పితే పవన్ కళ్యాణ్ గారు మిగిలిన ఎవరికి మాట ఇచ్చినా అది ఒమ్ము చేస్తాడు. ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే న్యాయం చేస్తాడు. 100కు 100% ఇది.